నేను చెప్పేది, ఈరోజు ఇంత దారుణంగా ప్రభుత్వ భూములు కాలువలు పోరంబోకు ఒక వ్యక్తిని బెదిరించి ఇవన్నీ రాస్తున్నారు కదా. నాకు సంబంధం ఈ ల్యాండ్ మొత్తం కూడా సెంచరీ ప్లైవుడ్స్ది రెండు వేల పదకొండులో కొంటే వాళ్ళ కాడి నుంచి నేను డైరెక్ట్గా కొంటే ఈ విధంగా కథలు క్రియేట్ చేయడం ఎంత మాత్రం సబబని నేను ఈరోజు అడుగుతున్నాను. అందుకే అతనికి ఈరోజు మీకు మీడియా సోదరులందరికీ కూడా తెలియజేయాలి. ఈరోజు ఈ పచ్చ మీడియా చేసే అరాచకాలు ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం పక్క వాళ్ళు ఏ విధంగా ఇటువంటి వారిని ఉపయోగి ఉపయోగిస్తారు అనే దాన్ని మేము ఈరోజు తెలియజేయాలి మీడియా పరంగా అని చెప్పి ఈరోజు నేను ఇక్కడ అడగటం రావటం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య మా మిస్సెస్ మీద కూడా కావాలని అదే ఏబిఎన్లో ఏమని చెప్పారు, అధికారులను బెదిరిస్తున్నారు. అదేవిధంగా మా మిస్సెస్ ఎవరో రైతుని డబ్బు అడిగిందంట యాభై లక్షలు. ఈ విధంగా లేనిపోయిన కథనాలు సృష్టించడం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుని కూడా అలాగే సంస్కృతి ఆ రాధాకృష్ణ, అదేవిధంగా ఆ ఏబిఎన్ సంబంధించిన మహేష్ రాజేష్ వారు ఈ విధంగా తీసుకురావడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. నేను అందుకే చెప్తున్నాను, ఏమైనా ఉంటే ఈరోజు ఇక్కడ చెప్తున్నాను, అతను అమ్మ అబ్బకి పుట్టుంటే, వాళ్ళ అమ్మ అబ్బకి పుట్టుంటే ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తాను, ప్రూవ్ చేసుకోమని చెప్పండి. ఏడైనా సరే ఒక్క ఎకరా కూడా నాకు సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్గా నేను ఆక్యుపై చేసి ఉంటే రాజకీయాల నుంచి రిజైన్ చేసేస్తాను, అది కూడా చెప్తున్నాను. గ్రావర్ మాఫియా గ్రీవర్ మాఫియా అనేది ఏదైనా ఉంటే ఎవరు అడిగి చెబుతూ అడిగింది చెబితేనా చెబుతూ సుబ్బానాయుడిని అడుగు, చెప్తాడు నీకు. ఆ రైల్వే ల్యాండ్కి ఆ రైల్వే ల్యాండ్కి ఎక్కడి నుంచి మాఫియా గ్రావర్ వచ్చింది చెబుతూ పోయి సుబ్బానాయుడిని అడుగు చెప్తాడు, తర్వాత నేను ఆన్సర్ చెప్తాను నీకు. మేమేం తీసుకోం బాగా స్వామి, అదేదో రుద్దుకోట జరిగింది కూడా ఆ రైల్వే ట్రాక్ మట్టి ఎక్కడి నుంచి వచ్చిందో అడగమని చెప్తున్నాను నేను. రుద్దుకోటలో తవ్వింది, అది అదే నార్త్ ఆముగులో జరిగింది, తర్వాత దగదత్తుగా జరిగింది, ఇవన్నీ కూడా సుబ్బానాయుడు అదేవిధంగా అప్పుడున్న ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో జిల్లా అధ్యక్షుడిగా వారిని అడిగితే నీకు కరెక్ట్గా ఆన్సర్ చెప్తావు, తర్వాత నా కాడగా నేను చెప్తాను నీకు. అది అధికారిని అడుగు, నన్ను ఎందుకు అడుగుతావు? వాళ్ళు పర్మిషన్ తెచ్చుకొని తవ్వుకుంటారు, పర్మిషన్స్ కాకుండా ఉంటే సీజ్ చేసేస్తావు వెహికల్స్.
అవునబ్బా, ఏదైనా డెవలప్మెంట్ కోసం ఇప్పుడు రోడ్స్ కావాలా, జగనన్న కాలనీస్ కావాలా, తర్వాత చాగలోకి పోయే రోడ్స్ కావాలా, వాటన్నిటికి కావాలి కావాలంటే లేదా ఇల్లు కట్టే వాటికి ఫౌండేషన్కి మట్టి కావాలా, వాటన్నిటికీ కావాల్సినప్పుడు వాళ్ళకి పర్మిషన్స్ ఇరిగేషన్ అధికారులు లేదా మైనింగ్ డిపార్ట్మెంట్ కాడ పర్మిషన్ తీసుకుంటారు, తవ్వుకుంటూ ఉంటారు, తీసుకొని పోతూ ఉంటారు. వాటన్నిటికీ నేను కాపుగా ఉండగా అవన్నీ నేను బగాయించగా. తెలుగుదేశం వాళ్ళకి ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఫుల్ భయం పట్టుకుంది. ఇక్కడ గెలిచే సీట్లు ఎక్కడ కనిపించడం లేదు వాళ్ళకి కనుచూపు మేరలో. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మీటింగ్ చూశారు, కుర్చీలన్నీ ఖాళీ, ఏం చేయాలా, ఏదో ఒకటి బురద జరిగే కార్యక్రమం పెట్టాలా అని ఈరోజు మా మీద బురద జరిగేదానికి ఉదయగిరి అంటారు, అదంటారు, ఇదంటారు. మా అన్ని సీట్లు కూడా ఎప్పుడో కన్ఫామ్ అయిపోయినాయి. ఆల్రెడీ మేము ప్రచారం చేసుకుంటా ఉన్నాము, ఆల్మోస్ట్ గడప గడపకి అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు పంచాయతీ వైజ్గా మేము పోతా ఉన్నాము, మాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. బ్రహ్మాండంగా మేము మా ప్రచారాలు మునిగిపోయి ఉన్నాము అంతా. ఈ రూమర్స్ గేమర్స్ అవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు.